ڏيو ڏاڍو ڪرو منهنجي دل ۾ نه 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 జై జై శ్రీరామ్ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయమే ఐదు గంటలకు మూల విరాట్ అయినటువంటి ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది అదేవిధంగా ఉత్సవ విగ్రహానికి పంచామృతాన్ని అభిషేకం చేసి ఇక్కడ నికి పంచామృతాంతని అభిషేకించి జలోత్సవము నిర్వహించడం జరిగింది ఇది కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా భక్తులకు అంజనేయ స్వామి ఆయుధారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరు ఆంజనేయ స్వామి కోరుతూ మొన్న ఈ మొన్ననే ఈ మధ్యనే పోయిన గురువారం నాడు అందరి సమక్షంలో ఏకాగ్రంగా నూతన కమిటీని ఆలయ అభివృద్ధి కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులుగా డొండి శ్యామ్ మనోహర్ గారు ఉపాధ్యక్ష కార్యదర్శిగా పుప్పాల సతీష్ గారు కోశాధికారిగా బండారి నరేందర్ గారు అదేవిధంగా ఉపాధ్యక్షులుగా నన్పాల్ విజయ్ కుమార్ గారు డొండి రల్లి దేవేందర్ గారు కార్యదర్శిగా కోటిక విజయ్ కుమార్ గారు రుద్రవేణి అశోక్ గారు పూల గారులను మరియు ఈ కార్య ఈ కార్యవర్గ సభ్యులుగా ఈ గల్లీలో ఉన్న ప్రముఖులను కార్యవర్గంలో తీసుకోవడం జరిగింది ఈ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా ఆంజనేయ ఆంజనేయ స్వామి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది అదేవిధంగా సాయంత్రం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం జై శ్రీరామ్